Dear students, today we are going to discuss about the uses of trees. ఈరోజు మనం చెట్లు వాటి ఉపయోగాల గురించి తెలుసుకుందాం. Trees are useful to give air and shelter. చెట్లు మనకి స్వచ్ఛమైన గాలి మరియు నీడని ఇస్తాయి. Tree leaves are useful to houses. చెట్ల ఆకులతో ఇంటి పైకప్పులను ఏర్పరుస్తారు. Tree wood is used to prepare chairs, benches and wooden houses. చెట్ల కలపతో కుర్చీలు, బెంచీలు మరియు ఇల్లును కూడా నిర్మిస్తారు. Tree gives us paper, gums and medicines. చెట్లు మనకు కాగితాన్ని, బంకలు, మందులను కూడా ఇస్తాయి. Birds places their nests on the trees. చెట్లు పక్షులకు గూళ్ళు కట్టి నివాసాన్ని కల్పిస్తాయి. The main source of food is trees and plants. మొక్కలు మరియు చెట్లు మనకు ఆహారాన్ని కూడా ఇస్తాయి. Dear students, listen carefully and write the points in your notebook. పై వీడియోని శ్రద్ధగా విని పాయింట్స్ను మీ నోట్బుక్లో రాయండి.